భూమి గగన్ చేత డాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తుందని తెలుసుకున్న అపూర్వ ఎలాగైనా చెడగొట్టాలి అని ప్లాన్ చేసుకొని శరత్ చంద్రకి చాడీలు చెప్పడం స్టార్ట్ చేస్తుంది. డాన్స్ అకాడమీ ఎవరి చేత ఓపెన్ చేస్తుందో తెలుసా బావా నీకు అని అపూర్వ అడుగుతుండగా, ఎవరి చేత ఓపెన్ చేస్తుంది? అయితే నా చేత, లేదంటే నేను చెప్పిన వాళ్ళ చేత ఓపెన్ చేస్తుంది అని శరత్చంద్ర అంటూ ఉండగా, ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోవడం బెటర్ బావా అని అపూర్వ సలహా ఇస్తుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమిని పిలిచి, నువ్వు డాన్స్ అకాడమీ ఎవరితో ఓపెన్ చేయిస్తున్నావు భూమి అని అడుగుతుండగా, ఆ విషయం ఇప్పుడెందుకు అని అంటూ ఉంటుంది భూమి. అలా కాదమ్మా, నాకన్నా ముఖ్యమైన పర్సన్స్ ఎవరున్నారు నీకు? నువ్వు ఎవరి చేత ఓపెన్ చేయించాలి అనుకుంటున్నావు అని శరత్చంద్ర అంటూ ఉండగా, గగన్ని డాన్స్ అకాడమీ ఓపెన్ చేయమని భూమి ఒప్పించడం గుర్తు తెచ్చుకొని సైలెంట్ అయిపోతుంది. అప్పుడు పక్కనున్న అపూర్వ, ఉదయ్ చేత నీ డాన్స్ అకాడమీ ఓపెన్ చేయించాలని మీ నాన్నగారు ఆశపడుతున్నారు, దానికి ఉదయ్ కూడా ఒప్పుకున్నాడు అని అపూర్వ అంటుండగా, నేను రెడీ అంకుల్ అని అంటూ అప్పుడే అక్కడికి వస్తాడు ఉదయ్. ఉదయ్ని చూసి భూమి షాక్ అవుతుంది. ఇప్పుడేమంటావు అన్నట్టు భూమిని చూసి కళ్ళెగరేస్తుంది అపూర్వ. ఉదయ్తో డాన్స్ అకాడమీ ఓపెన్ చేయించమని శరత్ చంద్ర భూమికి చెప్తూ ఉంటాడు. ఓ భూమి ఏం చేస్తుంది? ఈ సమస్య నుండి భూమి ఎలా తప్పించుకుంటుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.